జై శ్రీ గురుదేవ దత్త. బేసిక్గా నేను ఈరోజు ఈ వీడియో చేయడానికి మెయిన్ రీజన్ ఏంటో తెలుసా? మీ అందరికీ కూడా నేను ఈ పూజ చేస్తున్నాను, ఆ పూజ చేస్తున్నాను, గురు గురు దత్తాత్రేయుల వారి సప్తాహ పారాయణం చేశాను, ఎంతో కఠినంగా చేశాను, అయినా కూడా నా ప్రాబ్లం సాల్వ్ అవ్వట్లేదు అని చెప్పేసి చాలా కొన్ని డిఎమ్స్ వస్తున్నాయి అనమాట. ట్రూలీ I'm telling you, నాకు చాలా బాధేస్తుంది అనమాట. అంటే I don't know what is the exact problem and మీరు ఏం చేశారు, మీ పాస్ట్ కర్మస్ అవన్నీ నాకు తెలీదు, దేవుడు ఎందుకు ఆ టైంలో మీకు ఆ హెల్ప్ రాలేకపోతుంది అనేది కూడా నాకు తెలీదు. But there should be a some divine reason for sure. కాకపోతే ఏంటంటే ఒక్కటి మాత్రం నేను చెప్పాలనుకుంటున్నాను, మన చేతుల్లో ఉన్నది మనం చేయగలుగుతాము. ఏం చేయగలుగుతాము? Just we can please the God, we can ask for forgiveness, అంటే క్షమాపణ చెప్పగలుగుతాము. నేను ఎవరినైనా తెలిసి తెలియక బాధ పెట్టుంటే ప్లీజ్ నన్ను క్షమించు అని చెప్పేసి, మనకు తెలియదు, మనం తెలియకుండా ఎవరిని బాధ పెట్టా మనకు తెలియదు కాబట్టి, బట్ యూనివర్స్ అంటే దేవుడికి తెలుసు. సో మనం మనము ఆ దేవుడికి క్షమాపణ చెప్తే ఎవరికైతే చేరాలో ఆయన చేర్చి మన్ని ఆ పాప నుంచి విముక్తులు చేస్తారనమాట. సో దానికి ఇవన్నీ చేయడానికి మనకు ఒక గురువు కావాలి. అది is nothing but Shri Guru Dattatreya వారు అనమాట. సో బేసిక్గా నేను ఈ వీడియోలో నిజంగా చెప్పాల్సింది ఏంటంటే, అసలు ఎలా సరెండర్ అవుతున్నారు మీరు గురు దత్తాత్రేయుల వారికి? గురు దత్తాత్రేయుల వారే కాదు, ఏ దేవుడికైనా కూడా ఎలా సరెండర్ అవుతున్నారు? సరెండరెన్స్ ఎంత ఇమోషనల్గా ఉండాలంటే, నేను చెప్తున్నాను, మీరు పూజలు చేయొచ్చు, ఎంతో నిష్టగా చేయొచ్చు, ఎన్నో ఉపవాసాలు చేయొచ్చు, కాకపోతే మీ ఇమోషన్ యూనివర్స్ ఇమోషన్నే అర్థం చేసుకోగలుగుతుంది. అంటే దేవుడు ఆ ఇమోషన్నే అర్థం చేసుకోగలుగుతాడు. ఆ ఇమోషన్ని మీరు క్యారీ చేసి అంటే ఆ భక్తిని మీరు చూపించుకోలేనప్పుడు వేస్ట్. మీరు ఎంత చదివినా కూడా ఎగ్జామ్లో రాయినప్పుడు అది ఎలా అయితే వేస్ట్ అవుతుందో, మీకు ఎంత భక్తి ఉన్నా కూడా ఆ భక్తిని మీరు ఆ దేవ దైవత్వానికి దైవానికి చేర్చలేనప్పుడు there is no use at all. ఎలా అంటే ఇప్పుడు మీరు మార్నింగ్ లెగుస్తారు, లేచినప్పుడు దేవుణ్ణి ఎలా అనుకుంటారంటే మీకు ఎంతో ప్రియమైన, ఇప్పుడు మా మమ్మీకి నేనంటే చాలా ఇష్టం, నాకు మమ్మీ అంటే చాలా ఇష్టం. మా మమ్మీని చూసినప్పుడు ఒక తెలియని ఒక ప్రేమ, ఒక వర్డింగ్ కూడా, బాడీ లాంగ్వేజ్ కూడా మారిపోద్ది. You should also change like that. ఎలా అంటే బాబా, ఇప్పుడు నాకు సాయిబాబా ఇష్టమైతే, లేకపోతే దత్తాత్రేయులు వారు ఇష్టమైతే, స్వామి నిజంగా చెప్తున్నాను, నాకు అసలు తెలుసో తెలియకు నేను ఒక పని చేశాను, మేబీ ఈ జన్మలోనే కాదు ఏదో ఒక జన్మలో నేను తప్పు చేసి ఉంటాను, నేను నా సోల్, నా ఆత్మ ఏదైతే ఉందో ఆ ఆత్మని బాధ పెట్టుంటది. సో ఆ ఆత్మ ఇప్పుడు ఏదో రకంగా వచ్చి నాకు ఈ బాధలు కలిగిస్తుంది. నాకు తెలీదు నేనేం తప్పు చేశాను, ఎలా సరిదిద్దుకో నాకేం తెలీదు. నా తప్పు మొత్తం తెలుసుకొని నేను క్షమాపణ చెప్తున్నాను. ఈ క్షమాపణ మీరు నేను ఎవరికైతే బాధ పెట్టానో వాళ్ళకి చేర్చండి. చేర్చి నాకు క్షమాపణ అంటే ఫర్గివ్నెస్, క్షమించండి నన్ను అని చెప్పేసి చాలా హార్ట్ఫుల్గా చాలా హార్ట్ఫుల్గా దత్తాత్రేయుల వారు వచ్చారు. ఓకే, వచ్చిన తర్వాత నేను ఇదంతా చెప్తున్నాను, చెప్పిన తర్వాత ఆయన వింటున్నారు, విని నన్ను క్షమిస్తున్నారు అనే ఒక భావన మీకు రావాలి. ఫోకస్ ఎక్కడో ఉంది కదా, ఫోకస్ కంట్రోల్, మీ చాలా సెల్ఫ్ కంట్రోల్గా. మన ఉపవాసాలు దీక్షలు పొద్దున్న నాలుగింటికి ఎందుకు లెగుస్తాము? మన బాడీ మన కాన్ సెల్ఫ్ కంట్రోల్గా ఉండాలి ఆ వ్రతం చేసే రోజు అని చెప్పేసి మనం అవన్నీ చేస్తాం. ఎందుకంటే స్పైస్ ఫుడ్ ఎక్కువ తినం, ఎందుకంటే స్పైస్ ఫుడ్ తినకా నుంచి యాంగర్ వస్తుంది, అది రాకూడదు. అందుకే మనం స్పైస్ ఫుడ్ తగ్గించేసాము, సాత్విక్ ఫుడ్ తింటాము. సో కూల్ ఉంటుంది బాడీ డైజెషన్ కూడా. సో దాన్ని బట్టి మన రియాక్షన్ కూడా <coughs> చాలా సటిల్డ్గా ఉంటుంది అనమాట. సో మీరు ఈ విధంగా మీరు బాధని చెప్పుకోండి యూనివర్స్కి, దేవుడికి చెప్పండి, నేను ఏదైతే మీరు ప్రసాదంగా ఇస్తున్నారో సొల్యూషన్ని నేను యాక్సెప్ట్ చేయడానికి రెడీగా ఉన్నాను. దత్తాత్రేయులు వారు మీరు రండి ఇంట్లోకి, మీరు ఇదంతా వినండి, చెప్పేది కూడా ఇంత స్వీట్గా చెప్పండి. నేను చేశాను, మీరు ఇప్పుడు నాకు సారీ చెప్తున్నాను, మీరు ఫర్గివ్నెస్ ఇస్తున్నారు నాకు, దత్తాత్రేయులు వారు ఇలా చేయి పెడుతున్నారు, మన మనం చేసిన పాపాలన్నీ కూడా తీసేస్తున్నారు, ఆ ఫర్గివ్నెస్ వచ్చేసింది. So now we should say thank you, ధన్యవాదాలు చెప్తున్నాం. ఎలా అంటే thank you so much దత్తాత్రేయులు వారు, thank you so much, మీరు నాకు ఇంత హెల్ప్ చేశారు, ఇన్ని కర్మలు తీస్తారు, ఇప్పుడు నేను చాలా స్ట్రాంగ్గా ఉన్నాను, నా ఎనర్జీ చాలా స్ట్రాంగ్గా ఉంది, ఏ ప్రాబ్లం వచ్చినా కూడా దత్తాత్రేయులు దత్తాత్రేయులు వారు తీసేశారు కదా, ఇప్పుడు బాగుంటుంది అని చెప్పేసి మనం thanks చెప్పాలి. పూజ అనేది ఇలా ఉండాలి. మనం చేసిన తప్పులకి సారీ చెప్పాలి, ఈగో ఈగో తీసేయాలి. నేను ఎందుకు సారీ చెప్పాలి, అసలు నేను తప్పే చేయలేదు, ఇలాంటి ఓవర్ కాన్ఫిడెన్స్ అట్లా కాకుండా నేను తప్పు చేసే ఉంటాను, తెలిసి చేశానో తెలియక చేశానో, చిన్నదో పెద్దదో, but I'm extremely sorry for whatever bad I have done, please forgive me, నన్ను ఫర్గివ్ చెయ్యండి స్వామి అని చెప్పి తర్వాత thanks చెప్పాలి. Thanks ఎలా చెప్పాలి? ఇలా మీరు మీరు నాకు అంతా హెల్ప్ చేశారు కదా, ఇప్పుడు నేను చేసిన పాపాలన్నీ తీసేసి ఎవరినైతే బాధ పెట్టానో వాళ్ళ బాధ కూడా తీసేశారు కదా, వాళ్ళకు కూడా బాధ లేకుండా చేస్తారు కదా, సో ఇందుకు నేను చాలా thanks చెప్తున్నాను మీరు అని చెప్పేసి ఇంత స్వీట్గా పొద్దున్నే సాయంత్రం ప్రతి పూజలో దత్తాత్రేయుల వారి పారాయణం చదివిన ప్రతి ప్రతి చాప్టర్ తర్వాత thank you so much, మీరు ఇంత మిరాకిల్ చేశారా, మీరు గ్రేట్నెస్ ఇలా ఉంది. దత్తాత్రేయుల వారికి ఎవరికో ప్రాణభిక్ష పెట్టారు, ఎవరికో పిల్లలు పుట్టిన వాళ్ళకి పిల్లలు పుట్టేలా చేశారు. ఇలా చేసినప్పుడు మీ గ్రేట్నెస్ ఇలా ఉంది దత్తాత్రేయులు గారు, మీరు ఇంత పెద్ద హెల్ప్ వాళ్ళకి చేశారు, ఇంత నేను ఇది అడుగుతున్నాను, నేను తల ఉంచి మీ పాదాల మీద పెట్టి మీ పాదాలను గట్టిగా పట్టుకున్నాను, నాకు ఈ హెల్ప్ చేయరా మీరు? చేస్తారు కదా, మీరు ఆయన చేస్తారనే నమ్మకం మీ పూజలో మీకు మీ మీద మీకు ఉండాలి. ఉన్నప్పుడే ఆ పూజ ఫలితం వస్తుంది.
వ్రతం ఎలా చేసామని కాదు, వ్రతం చేయడినా ఫలితం దక్కాలంటారు. వ్రతం చిన్న చిన్నదే, ఏదో కొబ్బరికాయ కొడితే కొబ్బరికాయ కూలిపోయింది, అవి కాదు వ్రతం ఫలి ఫలించడం అంటే. మీరు ఎంత దగ్గరగా కనెక్ట్ అయ్యారు స్వామివారికి, అసలు మీరు ఎంత దగ్గరగా ఫీల్ అవ్వగలుగుతున్నారు ఆయన ప్రెజెన్స్, అసలు మీ మైండ్ ఆయన మీద ఫోకస్ చేయగలుగుతుందా, మీ మనసు ఆయన మీద ఫోకస్ చేయగలుగుతుందా, ఇది చాలా ఇంపార్టెంట్. దత్తాత్రేయుల వారు పారాయణం చేస్తున్నాము, ఈ ఫోటోకి వెళ్ళి అమ్మవారిని వెళ్ళి చూస్తున్నాము అంటే ఎలా ఉండాలి, నిజంగా వాళ్ళు వచ్చి ఇక్కడ ఉన్నారు అనే ఫీల్ మీరు రావాలి. రాకపోతే క్రియేట్ చేసుకోండి, ఇది డైలీ చేయండి. అప్పుడు కళ్ళు మూసుకున్న దేవుడే కనిపిస్తాడు, కళ్ళు తెరిచిన దేవుడే కనిపిస్తాడు. That is the power of puja, that is the power of bhakti. అలా అలా ఇంప్రూవైజ్ చేసుకొని మీరు గురుచరిత్ర పారాయణం ఎవరైతే చేస్తారో వాళ్ళ లైఫ్కి తిరుగే ఉండదు. మా మమ్మీ, ఎందుకంటే మా మమ్మీయే like real proof. She did one nought eight times of Guru Charitra Parayanam. And నాకు కనిపించింది బిఫోర్ డూయింగ్ గురుచరిత్ర పారాయణం, ఆఫ్టర్ డూయింగ్ గురుచరిత్ర పారాయణం మాకు ఆ లైఫ్ డిఫరెన్స్ అనేది తెలిసింది. ఇలా అందరూ చేయాలనేది నా చాలా పెద్ద కోరిక అనమాట. నాకు అసలు ఈ వీడియో ఎంతమందికి అందుతుందో తెలీదు, బట్ ఇది ఒక రిమైండర్. ఈ వీడియో మీరు చూస్తున్నారు అంటే ఇదే రిమైండర్, మీరు నెక్స్ట్ థర్స్డే గురుచరిత్ర పారాయణం స్టార్ట్ చేసుకుంటున్నారు. That's all. And Guru Charitra Parayanam ఎలా చేయాలి అవన్నీ కూడా నేను ఇంకొక వీడియో చేశాను. ఆ వీడియో లింక్ ఈ వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, తప్పకుండా చూసి ప్రాసెస్ తెలుసుకొని చెయ్యండి. ఈ కిట్ ఐటమ్స్ బుక్ ఎక్కడ దొరుకుతుంది ఎలా అంటే మా వ్రతం కిట్ అని చెప్పేసి ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ ఉంది, ఆ పేజ్లో మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. దాని లింక్ కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను, లేకపోతే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి మీరు కాల్ చేస్తే వాళ్ళు మిమ్మల్ని కోఆర్డినేట్ చేస్తారు. బట్ ఇవన్నిటికంటే ఎక్కువ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే గురు చరిత్ర సప్తాహ పారాయణం చేయాల్సిందే. ఎటువంటి ప్రాబ్లం అయినా సరే చిటికలో మాయం చేసేది శ్రీ గురు చరిత్ర దత్తాత్రేయుల వారి పారాయణం ఒక్కటే. అన్ని పూజల కన్నా, ఏ పూజలన్నా సరే గురు అనుగ్రహం కావాలి. అందులో గురు అవతారం ఎవరు? శ్రీ గురు దత్తాత్రేయుల వారు. శ్రీ ఇది చూడండి, శ్రీ గురు దత్తాత్రేయుల వారు అనగా లక్ష్మి, ఈమె ఈమె మహాశక్తి. సో గురు గురువు కాళ్ళు పట్టుకోండి చాలు, ఇంకేం అక్కర్లే మీకు, ఎవరు అక్కర్లే, ఎవరు గైడెన్స్, ఫిజికల్ గైడెన్స్ ఏం అక్కర్లేదు, వీడియోలు ఏం అక్కర్లేదు. గురువు కాళ్ళు పట్టుకుంటే మీకు ఆటోమేటిక్గా వే కనిపించేస్తూనే ఉంటుంది, వెళ్ళిపోతూనే ఉంటారు మీరు. ఎందుకంటే నడిచేది మీరు కాదు, వే చూపిస్తున్న చూపిస్తున్న మనిషి మీరు కాదు, రెండు దత్తాత్రేయుల వారే. మీరు దత్తాత్రేయుల వారు అయినప్పుడు ఇంక మీ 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 సెల్ఫ్ ఏం ఉండదు, ఇంకా you and Dattatreya are same. So I hope మీరందరూ గురుచరిత్ర పారాయణం చేసి ఆయన అనుగ్రహం పొంది ఆయన బ్లిస్ తెలుసుకొని మీరు హ్యాపీగా ఉంటారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. And I'm just grateful to Shri Guru Dattatreya వారు because he's in my life. I'm so happy. Thank you so much. Bye bye.